అయినప్పటికీ చాలా సంతోషకరమైన మరణము దేవుడు మా నాన్నకి ఇచ్చాడు. చనిపోయే వరకు షుగర్ లేదు, ఓ బీపీ లేదు, ఏ రోగంతో కూడా మా నాన్న చనిపోలేదు. అన్నిలు కూడా చెప్తున్నారు, మంచి మరణం అయ్యా, ఎంతో పుణ్యం చేసుకుంటే అలాంటి మరణం మీ నాన్నకు వస్తుంది. ఈరోజు మరి ఆదరణ కూడికి వచ్చినటువంటి సేవకులకు, సేవకురాండ్లకు మరి మన ఆహ్వానం మన్నించి దూరం నుంచి ఉన్నాయి నెల్లూరు బాబాయ్ కూడా రావటం జరిగింది. ఆ రోజు చెప్పలేకపోయామని చాలా బాధపడ్డారు. మరి భూస్థాపన కార్యక్రమంలోనూ ఆదరణ కూడికలోనూ మరి నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా మా కుటుంబానికి మాకెంతగానో చాలామంది సేవకులు వారి కుటుంబాలు మాకు సహకరించారు. ఇదే ప్రోత్సాహము మా జీవితకాలం కూడా మీరు మాకు సహాయకరంగా ఉండండి. ఆయన ఉన్నప్పటికంటే ఆయన పోయినాక చాలా బాధ అనిపిస్తుంది. ఉన్నంత ధైర్యం ఉండేది మా నాన్న ఉన్నాడని. ఈరోజు ఆయన మా మధ్యలో లేడు. ముందు ముందు ఎట్ట బతకాలనిపిస్తుంది.
ఆ దేవుడు చూస్తాడులే, ఏడవగాక, ఏడవకుండా మాట్లాడు.
మేము పద్మక్క కుటుంబానికి ఎంతగానో రుణపడి ఉన్నాం. ఆరేడు నెలలుగా మేము లేకపోయినప్పటికీ ప్రతిరోజు ఉదయం పూట మా నాన్నకి టిఫిన్, టీలు, పాలు, మధ్యాహ్నం భోజనం అన్నీ కూడా ఆ కుటుంబం దగ్గరుండి చూసుకున్నారు. పద్మక్కకి, మున్నాకి, కవితకి, కుటుంబానికి, అలాగే మా సంఘ బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. ఒకసారి నాతో కూడా అన్నాడు, నీకంటే మున్నా కూడా నాకు కొడుకులు అంటాడయ్యా, నువ్వు ఉన్నా లేకపోయినా సమయానికి వచ్చి నాకు అన్నీ పెట్టేవాడు. వాస్తవానికి వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యుల్లాగా మాకు ఎంతగానో ఆదరణగా మా కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నారు. మాకు సహాయకరంగా ఉన్నటువంటి మరి దైవజనులు జాన్పల్లయ్య గారికి, అలాగే ఆమోసన్న గారికి, విజయ్ కుమార్ అన్న గారికి, అలాగే మిత్రుడు సురేష్ అన్న గారికి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. సురేష్ అన్న అయితే వర్షంలో, మొన్న వర్షంలో కూడా నాతో పాటు వచ్చాడు. నిన్న కూడా అన్ని రకాలుగా సహాయం అందించాడు. అన్న కూడా ప్రత్యేక వందనాలు. మీరు మా గురించి ప్రార్థన చేయండి, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి.
సేవకులు నతనీలయ్య గారు అలాగే ఎలిషాయ్ గారు చెప్పినట్టుగా మా నాన్నగారు చేసిన పరిచర్య కంటే రెట్టింపు పరిచర్య చేయాలని ప్రార్థన చేయండి. మా వెనక మంచిగా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు నాకు తెలుసు, చెడుగా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు నాకు తెలుసు. ఆయన కూడా నేను అందరితో మంచిగా ఉంటాను. ఎందుకంటే తీర్పు తెచ్చేది ప్రభు, ఎవరెలాంటి వాడు ప్రభు బాగా తెలుసు. మీ సహకారం అయితే నేను కోరుకుంటున్నా. నాకు ఏమి రూపాయి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ప్రార్థన సహకారం నాకు ఇవ్వండి, ప్రోత్సహించండి. తమ్ముడు కూడా దూర ప్రాంతంలో పరిచర్య, వాడికి చాలా కష్ట కష్టాలు ఉన్నాయి. అయినా కూడా ఓపికతో తమ్ముడు పరిచర్య చేస్తున్నాడు. తమ్ముడు కుటుంబం కూడా మీరు ప్రార్థన చేయండి. మేము మీరు ఏదైతే ఆశపడుతున్నారో, మా నాన్నగారు మా గురించి ఏదైతే ఆశపడ్డాడో ఆ పరిచర్య మేము చేసి చూపించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఒక్క మాట చెప్పి ముగిస్తా. ఓ రోజు నిన్న నాతో కూర్చొని మాట్లాడితే నాతో మాట్లాడు, ఇద్దరు కోడలు నన్ను చూడరయ్యా, నేను ఎట్లా చచ్చిపోతున్నాను, ఎవరు నాకు బెటర్ అయ్యా. అయితే నేను ప్రభు సన్నిధిలో వచ్చిన ప్రార్థన చేసుకుంటున్నా ఏంటంటే, నాకెవరు బెటర్ ప్రభువా, నన్ను ఎవరు చూడరు, దిక్కుమాల సావు నేను సావకూడదు, మంచం మీద పడకూడదు, ఎవరి చేత నేను చాకరీ చేయించుకోకూడదు, తిరుగుతూ తిరుగుతూ నేను చచ్చిపోవాలని ప్రార్థన చేసుకున్నా. ఆయన నాతో చెప్పిండు, అట్లా చేసుకున్నా పెద్దోడా, నీ పరిచయం నువ్వు చేసుకో. మూడు రోజుల ముందు జాన్పల్ గారు నాకు చెప్పారు, యేసురాజు మనం పిట్టపాలెం పోవాలి అంటే అయ్యగారు నేను వచ్చాం. అయ్యగారు కూడా మా నాన్నతో మాట్లాడాడు. పరిస్థితి తెలుసు ఆయనకి, ఏ ఏ క్షణం ఏమైందో కూడా తెలుసు. ఆయన కూడా నన్ను ఆపల మా నాన్న, మా పెద్దోడిని తీసుకుపోయా, పరిచర్యకు తీసుకుపో. వెళ్ళాము. ఆ రోజు ఉదయం పూట తమ్ముడు వచ్చాడు. ఏనాడు సరిగా అంటే సమయానికి రాడు, సమయానికి. ఆ రోజు ఎందుకు వచ్చాడు, వచ్చేసరికి వాంతులైంది. నాకు ఫోన్ చేసాడు, అన్నా నాన్నకు వాంతులు ఎత్తున్నాయి అంట, అంటే ఉదయం తిన్నదేమన్నా అరగలేదేమో, కొంచెం ట్యాబ్లెట్లు అవి చూడండి, ఇంజక్షన్ అవి చేయించండి అని అన్న. సరే వాళ్ళు చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ కార్యక్రమం అంతా చేశారు. మళ్ళా ఫోన్ చేస్తే నాన్న బాగున్నా, మంచిగా మాట్లాడుతుండు, నాన్న గురించి నువ్వేం చింతపడబాకు అని అంటే, నేను అన్న నేను ఏ టైం ఎప్పుడు వస్తానో తెలియదయా, మనం ఒంటరిగా ఉంటే నాన్నకేమైనా అయితే మళ్ళీ లేనిపోని మాటలు మనం వినాల్సి వస్తుంది. ఏదో ఈ నాలుగు ఐదు నెలలు నా దగ్గర ఉన్నాడు కాబట్టి నాన్నని తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకో, నేను రెండు రోజుల్లో వస్తా అని అంటే తమ్ముడు కూడా నాలుగు నెలలు నేను చూసుకుంటానన్నా, నాన్నని నేను తీసుకెళ్తా అని చెప్పి బలవంతంగా నాతో అన్నాడు. నేను పోను పెద్దోడా, నేను ఇక్కడే ఉంటా, చచ్చిపోతేనే చచ్చిపోతాను నేను, నేను అడుగునయ్యా అన్నాడు. నేను బతిమాల నాన్న, ఈ ఒక్కసారికి నా మాట విను, శనివారం వస్తా, నా మాటిని పోనానా. ఆ రోజు నా మాటకి మా నాన్న విలువిచ్చి నడవలేని పరిస్థితి, కూర్చోలేని పరిస్థితి. ముందు ఒక తమ్ముడు డ్రైవింగ్ చేస్తే మధ్యలో మా నాన్న కూర్చుంటే చివరి మా తమ్ముడు పట్టుకుంటే ఆ రకంగా బలవంతంగా అడిగిపోయాడు. రాత్రిపూట ఎనిమిది ఎనిమిదిన్నరకి తమ్ముడికి ఫోన్ చేశా, నాన్న ఎట్ట ఉన్నారా అన్నా, నాన్న బ్రహ్మాండంగా ఉన్నాడు, నువ్వు భయపడబాకు, బాగుండు అనుకున్నా. పదకొండు గంటలకి రూతమ్మ ఫోన్ చేసింది, బావగారు నాన్నగారి పరిస్థితి బాగాలేదు, అమ్మ ఆర్ఎంపీని పిలవండి అన్న, ఇక్కడ ఏ ఎంపీ లేడయ్యా, ఎవరు రారు. మళ్ళీ పావు గంట తర్వాత ఫోన్ చేశారు, నాన్న చనిపోయిందని. ఇప్పుడు నేను దగ్గర ఉండాలని కోరుకున్నాడు మా నాన్న, దగ్గర లేకపోయాడు బాధ. కానీ మా తమ్ముడికి మాత్రం మాట చెప్పాడు మా నాన్న, నేను చనిపోయినాక మీరు గొప్పలు అవుతారు రా, గొప్ప స్థానంలో మీరు ఉంటారు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని చెప్పి చనిపోయాడు. మేము కూడా అలాగే బతికినంతకాలం దేవుని పరిచర్య మంచిగా చేయాలని ఆశ కలిగి ఉన్నాం. మా కొరకు మా కుటుంబం వరకు ప్రార్థన చేయండి. మరి మా పిలుపు మేరకు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి సేవకులకు, సేవకురాండ్రకు, దైవజనులైన నతనీలయ్య గారికి, ఎలిసాయి గారికి, బంధుమిత్రులకు, మా అత్తగారు, అలాగే బాబాయ్, మా పిన్నిళ్ళు, అల్లుళ్ళు అందరూ వచ్చారు. వారు కూడా రెండు రోజుల ముందు నుంచే మాతో పాటు ఉండి మమ్మల్ని ధైర్యపరిచి ఎలా చేయాలి ఏందని చెప్తూ మా పక్కన నడిపించారు. మరి అత్తగారికి.